ఓటర్ ఐడి అప్లై చేసిన తర్వాత దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే నేను వీడియోలో చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ మనం సైన్ అప్ అయితే చేసుకోవాలి. సైన్ అప్ అంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అకౌంట్ లేని వాళ్ళు. సో అకౌంట్ క్రియేషన్ ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఎవరికైతే అకౌంట్ ఉండదో వాళ్ళు లాగిన్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. మీకు అకౌంట్ ప్రా క్రియేషన్ ప్రాసెస్ కావాలంటే కింద కమెంట్ చేయండి, అది కూడా వీడియో చేస్తాను. నాకు అకౌంట్ ఉంది కాబట్టి నేను లాగిన్ అయితే అవుతున్నాను. సో ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవుతున్నాను. మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలాగ వస్తుంది. సో ఇక్కడ ఎపిక్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఎపిక్ డౌన్లోడ్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఎప్పుడైతే ఎపిక్ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తామో మనకి ఇంటర్ఫేస్ అనేది సో ఈ విధంగా వస్తుంది. చూడండి, క్లిక్ చేస్తున్నాను. సో మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఎపిక్ నెంబర్ అడుగుతుంది కదా, మనకి ఎపిక్ నెంబర్ తెలియదు, ఎందుకంటే మనకి కొత్తగా ఓటర్ ఐడి అప్లై చేసుకున్నామండి. సో ఎపిక్ నెంబర్ తెలియదు కదా, అప్లై చేసినప్పుడు మనకి రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. సో ఆ రిఫరెన్స్ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా? రిఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేసి మనం స్టేట్ సెలెక్ట్ చేసుకుని సెర్చ్ చేస్తే మన ఓటర్ కార్డు యొక్క స్టేటస్ అనేది ఇక్కడ తెలుస్తుంది. ఓకేనా? సో ఓటర్ కార్డ్ స్టేటస్ అది రిజెక్ట్ అయిందా, యాక్సెప్ట్ అయిందా. మీ కార్డు అప్రూవ్ అయితే ఇక్కడ మీ డీటెయిల్స్ అనేవి కనపడతాయి, అప్రూవ్ కాకపోతే దాని స్టేటస్ అనేది కనపడుతుంది. మీరు కనుక మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తే కనుక సో వెంటనే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు చాలామంది ఎపిక్ డౌన్లోడ్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు కదా, ఈ వీడియో చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ చేయండి. చూడండి, మనకి అక్కడ అప్లికేషన్ నెంబర్ కొట్టగానే మనకి డేటా అనేది ఈజీగా వచ్చేసింది. ఇక్కడ సెండ్ ఓటీపీ అని ఉంది కదా, ఓటీపీ ఎవరికి వెళ్తుందంటే మీరు కొత్తగా ఓటర్ ఐడి అప్లై చేసినప్పుడు ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్కి ఓటర్ ఐడి ఓటీపీ అనేది వెళ్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఓటీపీ కోసం నెంబర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేస్తాను. ఎవరికైతే ఇది తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కమెంట్ అయితే చేయండి, దాన్ని సెపరేట్గా వీడియో అయితే చేస్తాను. మన ఎపిక్ కార్డుకి మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇక్కడ ఎపిక్ కార్డ్ ఎలా డౌన్లోడ్ అయిపోయింది. మనకి పీవీసీ కార్డ్ చేసుకోవచ్చు దీన్ని, లేదా ప్రింట్అవుట్ తీసుకుని లామినేషన్ కూడా చేసుకోవచ్చు. మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.